Regulating చట్టం యొక్క ముఖ్య నిబంధనలు మరియు వాటి ప్రాముఖ్యతను వివరించండి. పద్దెనిమిదవ శతాబ్దం మధ్య నాటికి ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో రాజకీయ, సైనిక, ఆర్థిక శక్తిగా మారింది. అయితే కంపెనీ అధికారుల అవినీతి, పరిపాలన అవ్యవస్థ, ఆర్థిక నష్టాలు బ్రిటన్లో తీవ్ర విమర్శలకు దారితీశాయి. ఈ పరిస్థితుల్లో కంపెనీ పాలనను నియంత్రించేందుకు బ్రిటిష్ పార్లమెంటు పదిహేడు వందల డెబ్భై మూడులో Regulating చట్టాన్ని ఆమోదించింది. ఇది భారత రాజ్యాంగ వికాస చరిత్రలో బ్రిటిష్ ప్రభుత్వపు మొదటి ప్రత్యక్ష జోక్యంగా పరిగణించబడుతుంది. ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు, బక్సర్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగు తర్వాత కంపెనీకి రాజకీయ అధికారం లభించింది. పదిహేడు వందల అరవై ఐదులో దివానీ హక్కులు పొందటంతో కంపెనీ ఆదాయ వనరులపై పూర్తి ఆధిపత్యం సాధించింది. దీనివల్ల కంపెనీ ఉద్యోగుల అవినీతి, దోపిడీ, బ్రిటన్లో షేర్ హోల్డర్ల అసంతృప్తి పెరిగింది. కంపెనీ ఆర్థిక నష్టాల్లోకి వెళ్లడంతో ప్రభుత్వ రుణాలు తీసుకోవాల్సి వచ్చింది. ఈ పరిస్థితులే పదిహేడు వందల డెబ్భై మూడు చట్టానికి దారితీశాయి. ముఖ్య నిబంధనలు. గవర్నర్ జనరల్ పదవి ఏర్పాటు. బెంగాల్ గవర్నర్ను గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా నియమించారు. మొదటి governor general Warren Hastings Madras, Bombay ప్రెసిడెన్సీలపై నియంత్రణ అధికారాలు కల్పించారు. గవర్నర్ జనరల్ కౌన్సిల్ ఏర్పాటు. గవర్నర్ జనరల్కు సహాయంగా నాలుగు మంది సభ్యుల కౌన్సిల్ ఏర్పాటు. నిర్ణయాలు మెజారిటీ ఆధారంగా తీసుకోవాలి. గవర్నర్ జనరల్ మొదటిసారి కౌన్సిల్ ఆధీనంలోకి వచ్చాడు. కేంద్ర నియంత్రణ ప్రాతిపదిక. మద్రాసు, బొంబాయి ప్రెసిడెన్సీలు బెంగాల్కు లోబడ్డాయి. మొదటిసారి కేంద్ర ప్రాంత పరిపాలన భావన ఏర్పడింది. కలకత్తాలో సుప్రీంకోర్టు స్థాపన పదిహేడు వందల డెబ్బై నాలుగు. మొదటి బ్రిటిష్ న్యాయస్థానం ఏర్పాటు. మొదటి chief justice Elijah Impey. British ప్రజలు, కంపెనీ ఉద్యోగులపై న్యాయాధికారం. బ్రిటిష్ పార్లమెంటు పర్యవేక్షణ. కంపెనీ అధికారులు తమ కార్యకా కార్యకలాపాలపై నివేదికలను బ్రిటిష్ ప్రభుత్వానికి సమర్పించాలి. కంపెనీపై పార్లమెంటు నియంత్రణ ప్రారంభమైంది. డైరెక్టర్ల వ్యవస్థలో మార్పులు. కంపెనీ డైరెక్టర్ల పదవీకాలం ఒక సంవత్సరం నుంచి నాలుగు సంవత్సరాలకు పెంచింది. స్థిరత్వం తీసుకురావడమే లక్ష్యంగా.
ప్రాముఖ్యతలు: భారత పాలనపై బ్రిటిష్ ప్రభుత్వ తొలి నియంత్రణ. Regulating చట్టం ద్వారా కంపెనీ స్వతంత్ర పాలనకు ముగింపు ప్రారంభమై బ్రిటిష్ ప్రభుత్వ ఆధిపత్యానికి పునాది పడింది. కేంద్ర పరిపాలన వ్యవస్థకు ఆరంభం. గవర్నర్ జనరల్ పదవి ద్వారా భారతదేశంలో కేంద్ర పరిపాలనా భావన తొలిసారిగా అమల్లోకి వచ్చింది. ఆధునిక న్యాయ వ్యవస్థకు పునాది. పదిహేడు వందల డెబ్బై నాలుగులో స్థాపించిన సుప్రీంకోర్టు భారతదేశంలోని బ్రిటిష్ న్యాయ వ్యవస్థకు ఆరంభంగా నిలిచింది. బ్రిటిష్ సార్వభౌమాధికారం స్పష్టీకరణ. భారతదేశంపై చివరి అధికారం కంపెనీకి కాకుండా బ్రిటిష్ ప్రభుత్వానిదేనని ఈ చట్టం ద్వారా స్పష్టమైంది. తరువాతి సంస్కరణలకు పునాది. పదిహేడు వందల ఎనభై నాలుగు పిట్ ఇండియా చట్టం, పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం వంటి తరువాతి రాజ్యాంగ చట్టాలకు ఇది బలమైన పునాది వేసింది. లోపాలు: గవర్నర్ జనరల్ కౌన్సిల్ మధ్య అధికార ఘర్షణలు, నిర్ణయాల్లో జాప్యం, పరిపాలన అస్తవ్యస్తత. సుప్రీంకోర్టు, కంపెనీ అధికారుల మధ్య విభేదాలు, అధికార పరిధిపై తీవ్ర గందరగోళం, భారతీయులకు ఎటువంటి ప్రాతినిధ్యం లేదు, పూర్తిగా బ్రిటిష్ అధికారుల అధీనంలో పాలన, స్పష్టమైన అధికార విభజన లేకపోవడం, ద్వంద్వ అధికార వ్యవస్థ వల్ల పరిపాలనా సమస్యలు. చారిత్రక మూల్యాంకనం. Regulating చట్టం లోపభూయిష్టమైనదైనప్పటికీ ఇది భారత రాజ్యాంగ వికాసంలో తొలి రాజ్యాంగాత్మక ప్రయత్నంగా భావించబడుతుంది. ఈ చట్టం లేకపోతే తరువాతి శక్తివంతమైన సంస్కరణలు సాధ్యమయ్యేవి కావు. కంక్లూజన్, ముగింపు. Regulating చట్టం పదిహేడు వందల డెబ్భై మూడు భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వ వలస పాలనకు రాజ్యాంగాత్మక ఆరంభాన్ని సూచిస్తుంది. ఇది కంపెనీ పాలనపై తొలి నియంత్రణ, కేంద్ర పరిపాలనా వ్యవస్థకు పునాది, ఆధునిక న్యాయ వ్యవస్థకు మూలం వంటి చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది. లోపాలున్నప్పటికీ భారత రాజ్యాంగ వికాసానికి ఇది ఒక అవిభాజ్య మైలురాయిగా నిలుస్తుంది.